ఎన్నికల ముందు చూస్తేనేమో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వాళ్ళు జాతరనే జాతర. ఏం జాతర? హామీల జాతర, డిక్లరేషన్ల జాతర, అబద్ధాల జాతర. ఎక్కడికక్కడ ఇష్టం వచ్చిన వాగ్దానాలు చెప్పిండ్రు ఎన్నికలకు ముందు. ఎన్నికలకు ముందు హామీల జాతర, అబద్ధాల జాతర, డిక్లరేషన్ల జాతర. ఎన్నిక అయిపోయినాక ఏమున్నది? అలా చెప్పుల జాతర. ఏడ చూసినా చెప్పులు కనబడుతుంది లైన్లలో మొత్తం. ఏడ యూరియా కోసం కిలోమీటర్ల కిలోమీటర్ల లైన్లు. కొత్త సినిమా రిలీజ్ అయితే ఉరుకుతారు చూడు, తలుపులు తెరవంగానే ఒక అట్లు ఉరుకుతున్నారు రైతులు. ఇవాళ ఒక్కొక్క దగ్గర తలుపులు బంద్ పెట్టి దన్మని తెరిస్తే ఎగవడు ఎగవడు ఉరుకుతున్నారు ఒకళ్ళ మీద ఒకరు. అలా కుంటోళ్ళు ఉన్నారు, పాపం నడవరాని వాళ్ళు ఉన్నారు, వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. ఇవాళ మొత్తం అవస్థలు పడే పరిస్థితి వచ్చింది. ఆలోచించండి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మనం ఆదమరిచినాం కాబట్టి వచ్చింది. ఇవాళ పొద్దున్న తమ్ముడు నాకు అలా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు. బడంగుపేటలో మా అక్క అద్భుతంగా లైబ్రరీ కట్టిందని ఆ తమ్ముడు ఫోటో వీడియో తీసి అద్భుతమైన వీడియో పెట్టిండు, ఎంత బాగా కట్టిర్రు లైబ్రరీ అని. ఆ తమ్ముడికి నేను ఏం చెప్పినా అంటే, తమ్ముడు ఈ ఒక్కటే పని కాదు, ఇంకా చాలా పనులు చేసినాం, అటువంటి లైబ్రరీలు మా అక్క చాలా కట్టింది, కానీ దరిద్రం ఏంటంటే మేము చెప్పుకోలేదు, మేము చెప్పలేదు, మీరు చెప్పలేదు. ఏమున్నత్తి అని కనబడతలేదా, ఎదురుగా లేదా, కళ్ళకు ఎదురుగా లేదా అని మనం అనుకున్నాం. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు ఎక్కించిన మాటలు ఎన్నెన్ని మాటలు చెప్పారు. ప్రగతి భవన్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఉన్న నివాసంలో 150 అదేంటది రూమ్లు, 150 రూమ్లు ఉన్నాయన్నారు, బంగారు బాత్రూమ్లు ఉన్నాయన్నారు, బుల్లెట్ ప్రూఫ్ ఏమో ఉన్నాయన్నారు. మళ్ళీ మొన్న పాపం భట్టి విక్రమార్క గారు ఇప్పుడు అల్లు ఉంటాడు. మొన్న ఆయన అడిగిండు, TV9 ఆయన ఏమడిగిండు, ఏమాయ సార్ మరి 150 బాత్రూములు బాగా ఎంజాయ్ చేస్తున్నావా, బంగారు బాత్రూములు చూస్తున్నావా అంటే హే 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 నవ్వుతుంది. అంటే ఎట్లా అంటే ఎన్నికల ముందు ఏది పడితే అది ఉర్రాలి, నోటికి ఎంత వస్తే అంత, ఏది పడుతుంది ఎట్లు పడుతుంది. ఎందుకంటే ఈజీగా నమ్ముతురు, ఇదిగో పులి అంటే అదిగో తోక, ఆడ ఉన్నదేంది నిజం ఎవరికి తెలియదు. కానీ ఇవాళ మరి భట్టి విక్రమార్క నాకు కూడా కనబడ్డాడు అసెంబ్లీలో. నేను అడిగిన, అన్న మరి 150 రూమ్లలో ఏ రూమ్లో అంటున్నావే అని అడిగిన. మరి 150 రూమ్లు ఉన్నాయి కదా అంటే ఆహాహాహా నవ్వుతుంది. ఏమనాలి మరిగా, పాపం బట్టి అన్న మంచోడే అని చెప్పి ఇడిచిపెట్టిన నేను. కానీ అసలోడు ఈయన రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పిండే ఎలక్షన్లకు ముందు, ఒకటా రెండా? కేసీఆర్ ఏం చెప్పిండు, ఒక ముసలోనికి ఇత్తుండు, ముసలవ్వకి ఇత్తుండు పెన్షను, నేను ఇద్దరికి ఇస్తా, ముసలోనికి ముసలమ్మకు ఇద్దరికి ఇస్తా. కేసీఆర్ 2000 ఇస్తుండు, నేను 4000 ఇస్తా. వచ్చినాయా మరి 4000? ముసలోనికి ముసలమ్మకు అందరికి వచ్చినాయా? అత్తకు 4000, కోడలకు 2500 వచ్చినాయా? 100 రోజుల్లోనే అన్ని. భట్టి గారు చెప్పిండు చూడు, ఆ గ్యారంటీ కార్డు చాలా విలువైంది, భద్రపరుచుకోండి, దాచిపెట్టుకోండి, 99 రోజులు దాచిపెట్టుకోండి, 100వ రోజు మేము వస్తాం, అది తీసుకుంటాం, మీకు తెల్లారి నుంచే పథకాల వరద వారుతుందని చెప్పిండు. పారుతున్నాయా పథకాల వరద? వస్తున్నాయా?
ఓ పెట్టిరిగా ఓ ఫ్రీ బస్ అని, ఇక దాని అందమని చెప్పరాదు. ఇక ఫ్రీ బస్ అందం నాకంటే బాగా మీకే తెలుసు. అందులో ఎన్ని యుద్ధాలు అవుతున్నాయో, ఎన్ని కొట్లాటలు అవుతున్నాయో, ఎన్ని పంచాయతీలు అవుతున్నాయో మీరే చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇవాళ రాష్ట్రంలో ఉండే రైతులు ఎన్ని మాటలు చెప్పిండ్రు మీకు. కడుపులో సల్ల కదలకుండా కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా బ్రహ్మాండంగా నాట్లేసే టైంకు టింగు టింగు అనుకుంటే రైతు బంధు పడుతుండే. భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి, మొట్టమొదటి నాయకుడు కేసీఆర్. రైతుల గురించి డైలాగులు కొట్టిన వాళ్ళు ఉన్నారు, మీ ఆర్మూర్లు వేసుకునే పచ్చకండువ వేసుకున్న వాళ్ళు మత్తుకున్నారు, నెత్తికి రుమాలు చుట్టుకొని పోజులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరన్నా ఒక నాయకుడు రైతుకు పెట్టుబడి సాయం చేయాలని చూసిన నాయకుడు ఉన్నాడా? 73,000 కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, 73,000 కోట్ల రూపాయలు 11 కిస్తీలల్లా మీ అకౌంట్లలో నాట్లేసే టైంకు టింగు టింగుమని వేసింది కేసీఆర్ గారు కాదా? మరి టింగు టింగుమని సప్పుడు బంద్ అయింది. ఇప్పుడు టకీ టకీ అట పడుతున్నాయా టకీ టకీమని? 10,000 కాదు 15,000 అన్నాడు కేసీఆర్. 2 పంటలకు ఇస్తుండు, 3 పంటలకు ఇవ్వాలన్నాడు. 3 పంటలకు పడుతున్నాయి ఇప్పుడు. బాగా మార్పు బాగుందా? ఆర్మూర్లో మార్పు అదిరిపోయిందా? మరి చెప్తే నాకు పోతురు మీరు. చిల్కకు చెప్పినట్టు చెప్పినాం, ఆర్మూర్లో ఆగం కాకుర్రి, వాళ్ళ మాటలు వింటే ఆగమవుతారు. 50 ఏళ్ళు వాళ్ళే కదా ఉన్నది కాంగ్రెసు, వాళ్ళ మాటలు వింటే మీరు ఆగమవుతారు. మళ్ళా ఎండిపోయిన చేన్లు కనబడతాయి, చెప్పుల లైన్లు కనబడతాయి, మళ్ళా కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు మళ్ళీ వస్తాయి అని చెప్పిండు ఆ కేసీఆర్. విన్నారా మరి మీరు ఆర్మూరోళ్ళు? ఇన్లే. ఏమనుకున్నారు మీరు? కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా, ఎవడు ఉంటేంది, ఏరా ఏరాదా? అందరు మాట్లాడారు మస్తుగా, కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటికి పొలం అమ్మిస్తాడా? ఎవరిస్తారు ఇంట్లోకి వెళ్ళి? రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజల సొమ్ముకు ధర్మకర్తలు. ఎవరైనా సరే ప్రజల సొమ్మును మళ్ళీ ప్రోధి చేసి ఎట్లా ఖర్చు పెట్టాలి, ప్రజలకు ఏం అవసరం, ఏమేం ప్రాధాన్యతలు, దాన్ని నిర్ణయించుకొని ఇవ్వాలి. సమాజంలో రైతుకి ఎంత ఇవ్వాలి, యువతకి ఎంత ఇవ్వాలి, ముసలోళ్ళకి ఎంత ఇవ్వాలి, మరి ఉద్యోగస్తులకు ఎంత ఇవ్వాలి, లెక్కదీసి ఇవ్వాలి. అంతేగాని కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా అని అంటే ఇప్పుడు ఏమైంది? రైతు బంధు పోయింది, రైతు బీమా ప్రీమియం కట్టాడు, బోనస్ బోనస్ అన్నాడు. వచ్చిందా బోనస్ బాగా జొన్నలకు? వరికి వచ్చిందా? పత్తికి వచ్చిందా? మొక్కజొన్నకు వచ్చిందా? దేనికి లేదు, ఏ జొన్నకు లేదు, ఏ వరికి లేదు. బోనస్ బోగస్ అయింది, రైతు బంధు గాయమైంది, రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని కేసీఆర్ చెప్పిండు. దళిత బంధు అని పెట్టిండు కేసీఆర్. దానికి ఏమన్నారు? ఏ కేసీఆర్ ఇచ్చే 10 లక్షలు ఏందివా, మేము 12 లక్షలు ఇస్తామన్నారు. పడుతుందా 12? టకీ టకీ మనం పడతలేదు. ఇక గిదే మరి నేను చెప్పింది మార్పు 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 అంటే గిది వచ్చింది రోజు. 11 ఏళ్ళు అక్కడ బీజేపీ ఉన్నది, ఇప్పుడు 20 నెలలు కాంగ్రెస్ ఉన్నది. ఏ ప్రభుత్వం ఏం చేసిందో మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. నేను మీ ద్వారా ఆర్మూర్లో ఉన్న ప్రతి నాయకుడిని, ప్రతి ఆడబిడ్డని, ప్రతి తమ్ముడిని కూడా కోరేది, నిజామాబాద్ జిల్లాలో ఉండే ప్రతి ఆడబిడ్డని, ప్రతి తమ్ముడిని కూడా కోరేది ఏమంటే ఒకటే ఒకటి, నిజంగానే 20 నెలల పరిపాలన మీకు నచ్చకపోతే, 20 నెలల్లో వీళ్ళు చేసిన మోసం మీకు అర్థమైతే, మీకు చెప్పిన ప్రతి మాట డొల్ల మాట, వీళ్ళు చెప్పిన ప్రతి హామీ డొల్ల హామీ అని మీకు అర్థమైతే తప్పకుండా స్థానిక సంస్థల్లో తగిన విధంగా తీర్పునియండి. వీళ్ళకు బుద్ధి చెప్పండి. వీళ్ళు చేసిన మోసానికి కర్రు కాల్చి వాత పెట్టండి. ఎందుకంటే కొంతమంది మాట్లాడతారు, ఏమున్నదే స్థానిక సంస్థల్లో మళ్ళీ కేసీఆర్ రాడు కదా ఇప్పుడే అని మాట్లాడతారు. కరెక్ట్, కేసీఆర్ రాడు, కానీ వీళ్ళు చేసిన మోసం మరి మీరు ఒప్పుకున్నట్టు అవుతుంది. వీళ్ళకే ఓటేస్తే మళ్ళీ వీళ్ళు చేసిందే కరెక్ట్ అని చెప్పినట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి.
ఉస్మానియా యూనివర్సిటీకి 20 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళిన పరిస్థితి. ఇప్పటి వరకు 9 సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నా కూడా ఏ ఒక్కరోజు కూడా క్యాంపస్కు పోలేని స్థితి. ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీ 100 సంవత్సరాలప్పుడు ఒకసారి దొడ్డిదారిన వచ్చి దొడ్డిదారిన పోయిన పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు ఠాగూర్ ఆడిటోరియమే కాదు, హాస్టల్లో ఓపెనింగ్తో పాటు మళ్ళీ డిసెంబర్ నెలలో, వీలైతే డిసెంబర్ 9న సోనియా గాంధీ పుట్టినరోజు, ఆ రోజే తెలంగాణ డిక్లేర్ అయిన రోజు నాడు విద్యార్థులకు పెద్ద ఎత్తున మేలు చేయడానికి నేను వస్తా అని చెప్తే హరీష్ రావు ఏదో కామెంట్ చేస్తా ఉన్నాడు, రా చూసుకుందామని. ఎప్పుడు వచ్చినావు కనుక నువ్వు ఉస్మానియాకు? మీ మొహాలకు ఎప్పుడన్నా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి స్టూడెంట్స్ ఏమైండ్రు, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఉద్యమంలో మాత్రం వాళ్ళని ఇష్టానుసారంగా వాడుకున్న పరిస్థితి ఉన్నది. ఏమంటారు కదా, ఏరు దాటేదాకా ఏరు మల్లన్న, ఏరు దాటినాక బోడి మల్లన్న అన్నట్టుగా ఇన్ని రోజులు మీరు చేసిన ప్రయత్నం ఏందో విద్యార్థులకు అందరికీ తెలుసు. ఉద్యోగాలే కాదు, ఉస్మానియా యూనివర్సిటీని 1000 కోట్ల పైచిలకు ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి ఒక మంచి ప్రణాళిక, ప్రపంచ స్థాయి యూనివర్సిటీలతో ధీటుగా దాన్ని ఎదిగించే ఒక ప్రయత్నం ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు. కనీసం మీరు సిగ్గు తెచ్చుకోండి. ఆయన వచ్చి ఈరోజు ఇచ్చిన ప్రకటనలు చూసి కనీసం మీరు ఆలోచన కూడా లేదు మీకు, రా చూసుకుందామట. ఏం చేస్తారు ఈరోజు వచ్చాడికి హరీష్ రావు అయినా ఇంకెవరైనా సరే మీరు చేసేది ఏముంది అక్కడ? 1000 కోట్ల పైచిలుకు ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చే కాంగ్రెస్ వైపా, అసలు ఉస్మానియా యూనివర్సిటీనే చరిత్ర నుంచి తీసేయాలనుకుంటున్న బీఆర్ఎస్ వైపా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి మంచి విద్యను అందించాలన్న రేవంత్ రెడ్డి గారి వైపా, అసలు ఉద్యోగాలు ఎందుకు, వాళ్ళను ఏమంటాము చేపలు గొర్రెలు బర్రెలు పెంచుకోవాలనుకున్న కేసీఆర్ వైపా? నేను విద్యార్థులకు కూడా చెప్తున్నా, ఇన్ని మంచి పనులు చేయాలనుకుంటున్న రేవంత్ రెడ్డి గారి వైపు ఉండాలనేదే మా యొక్క కోరిక. ఇంకా చెప్పాలంటే ఇవాళ మళ్ళీ దొరల రాజ్యాన్ని తీసుకొచ్చి మేం తెలంగాణను మా బానిస రాజ్యంగా చేసుకుంటున్నా అన్న దొరల వైపు ఉంటే మనకు లాభం లేకపోగా మళ్ళీ విద్యార్థులను మళ్ళా గొర్రెలు, బర్రెలు, చేపలు, చెప్పులు ఇట్లా కుట్టుకునే వాళ్ళుగా మీరు ఉండాలని కోరుకుంటున్న వాళ్ళ వైపు వెళ్ళకండి. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు రూపమిచ్చే మంచి కార్యాచరణను తయారు చేయండి. తెలంగాణలో మరింత ఈరోజు విద్యను, ఉద్యోగాలను, ఉపాధి అవకాశాలను పెంచుకునే ఒక బతుకు తెలంగాణను మనం నిర్మించుకుందాం. కాబట్టి వీళ్ళ మాటలు వినొద్దు. అది కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇంకెవరైనా సరే వాళ్ళ రాజకీయ అస్తిత్వం చూసుకుంటారు తప్పితే తెలంగాణ బాగు చూడలేదని 9 సంవత్సరాలు తెలిసింది. కాబట్టి అందరం కూడా మనం ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇదే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఏం చేసిండ్రు? శ్రీకాంతాచారి చనిపోయిన రోజు గుర్తుంచుకొని మురళీ ముదిరాజ్ అనే తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శకు పోతే మా మీద కేసులు పెట్టి జైల్లో పెట్టిన చరిత్ర మీది. కనీసము మీ నియోజకవర్గం గజ్వేల్లో ఒక ముదిరాజు బిడ్డ చనిపోతే కనీసం పరామర్శ లేకుండా పరామర్శ కొరకు పోయిన వాళ్ళ మీద మా మీద దేశద్రోహ కేసులు పెట్టి మమ్మల్ని జైలు వేసిన చరిత్ర మీది. మీరు ఎలా నిజంగా కూడా క్యాంపస్కి వస్తే మీది ఏందో, మీ జాతకం ఏందో తెలుస్తుంది. ఉద్యమాలు చేసిన గడ్డే కాదు, ఎన్నో త్యాగాలకు మిమ్మల్నే కాదు నిజాంను సైతం వ్యతిరేకించిన, బ్రిటిష్ను సైతం వ్యతిరేకించిన ప్రాంతం అది. కాబట్టి మీలాంటి దొరల రాజ్యాన్ని వాళ్ళు ఏం కోరుకోలే. ఇలా ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చిండ్రు అని అంటే ఎంత ప్రేమతో, స్టూడెంట్స్ అంటే ఎంత ప్రేమతో, మీరు ఎన్నో అడ్డంకాలు సృష్టించ అని కూడా ఆయనకు తెలుసు సమాచారం. అయినప్పటికీ కూడా ఈరోజు విద్యార్థులంటే, ఇలా ఉస్మానియా యూనివర్సిటీ అంటే, యూనివర్సిటీస్ అంటే, విద్య అంటే అంత ప్రయారిటీ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రిగా వారు మీలాంటి వాళ్ళు చేసే ఆగడాలను ఊహించి కూడా రావడం అనేది జరిగింది. చూసుకుందాం. ఎందుకంటే ఇవాళ విద్యార్థులకు మీరు మేలు చేస్తారా, మేము మేలు చేస్తామా అనేది రేపు భవిష్యత్తు చెప్తుంది. చరిత్ర మాత్రం విద్యార్థులను, ఉద్యమాలను అనగదొక్కి ఉస్మానియా యూనివర్సిటీ అస్తిత్వాన్ని ఇవాళ అనగదొక్కాలని చూసిన మీకు తగిన బుద్ధి విద్యార్థులు చెప్తారనే విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.